Sangareddy జిల్లాలో సాయంత్రం జరిగిన అగ్ని ప్రమాదం పెను విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య ఐదుకు చేరింది. కంపెనీ డైరెక్టర్ రవితో పాటు నలుగురు కార్మికులు దుర్మరణం చెందారు. హత్నూర మండలం చందాపూర్ గ్రామ శివారులో ఉన్న ఎస్పీ ఆర్గానిక్ పరిశ్రమలో ఆయిల్ బాయిలర్ పేలి మంటలు చెలరేగాయి. పేలుడు ధాటికి భవనాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పరిశ్రమ డైరెక్టర్ రవితో పాటు మరో నలుగురు బీహార్ కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. దాదాపు ముప్పై మందికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో పరిశ్రమలో దాదాపు అరవై మంది కార్మికులు ఉన్నట్లు తెలుస్తోంది. వీరిలో పదిహేను మంది బాయిలర్ వద్దే పనిచేస్తూ ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు నార్పారు. క్షతగాత్రులను సంగారెడ్డి, హైదరాబాద్లో ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ప్రమాద స్థలాన్ని మంత్రి Konda Surekha, Sangareddy S P Rupesh, Patancheru D S P Ravinder Reddy, Narsapur M L A Sunitha Reddy, Medak B J P M P అభ్యర్థి రఘునందన్ రావు పరిశీలించారు. ఎస్పీ పరిశ్రమలో పేలుడు ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక చర్యలపై సమీక్షించిన సీఎం వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు.
బాయిలర్ కాడ ఒక ఆయన చచ్చిపోయినా, హెడ్ వలిపోయింది మొత్తం. పేలేటి ఉన్నాయి ఏమన్నా? పేలేటి బ్యాచ్లు వేసినాయి. బ్యాచ్ లేవు కానీ సాల్వెంట్ ఒకటి లీక్ వచ్చింది. జీసీడీఏ రియాక్టర్ ఉంది, అది
సాల్వెంట్లు ఏమేమి ఎంపీసీ
జీసీడీఏ అది అంటుకున్నాను ఇంకెక్కువ అవుతుంది. కాకపోతే అది రియాక్టర్ ఉంది, అది ఇంకా పేలే ఛాన్స్ లేదు. కాకపోతే
కారుతుంది ఏమైనా లీకేజ్
లీకేజ్ లేదు రియాక్టర్. అది ఆ డీజిల్ కూడా వెళ్ళిపోయింది, ఏం లేదు. బ్రేకర్ గీకర్ అన్ని వెళ్ళిపోయింది. ప్యానల్ కూడా వెళ్ళిపోవాలని బయటకు వచ్చిన, లోపలికి వచ్చి మా ఆ డీజిల్ కూడా వెళ్ళిపోయింది, ఏం లేదు. బ్రేకర్ గీకర్ అన్ని వెళ్ళిపోయింది. ప్యానల్ కూడా వెళ్ళిపోవాలని బయటకు వచ్చిన, లోపలికి వచ్చి మా ఏమంటారు శిథిలాల కింద మా మా అశోక్ అని ఉంటాడు ఆయన, యూపీ ఆయన, ఆయన పట్టుకొని వచ్చిన. ఆయన పట్టుకోగానే ఇంకో ఆయన ఇంకో సుధాకర్ ఉంటాడు, ఆయన పట్టుకొచ్చిన.
ఎంతమంది ఉన్నారు ఇంకా?
బాయిలర్ కాడ ఒక ఆయన.
సంగారెడ్డి జిల్లాలో సాయంత్రం జరిగిన అగ్ని ప్రమాదం పెను విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య ఐదుకు చేరింది. కంపెనీ డైరెక్టర్ రవితో పాటు నలుగురు కార్మికులు దుర్మరణం చెందారు. హత్నూర మండలం చందాపూర్ గ్రామ శివారులో ఉన్న ఎస్పీ ఆర్గానిక్ పరిశ్రమలో ఆయిల్ బాయిలర్ పేలి మంటలు చెలరేగాయి. పేలుడు ధాటికి భవనాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పరిశ్రమ డైరెక్టర్ రవితో పాటు మరో నలుగురు బీహార్ కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. దాదాపు ముప్పై మందికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో పరిశ్రమలో దాదాపు అరవై మంది కార్మికులు ఉన్నట్టు తెలుస్తోంది. వీరిలో పదిహేను మంది బాయిలర్ వద్దే పనిచేస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు నార్పారు. క్షతగాత్రులను సంగారెడ్డి, హైదరాబాద్లో ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు.
మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ప్రమాద స్థలిని మంత్రి Konda Surekha, Sangareddy S P Rupesh, Patancheru D S P Ravinder Reddy, Narsapur M L A Sunitha Reddy, Medak B J P M P అభ్యర్థి రఘునందన్ రావు పరిశీలించారు. ఎస్బీ పరిశ్రమలో పేలుడు ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక చర్యలపై సమీక్షించిన సీఎం వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. సంగారెడ్డి జిల్లా చందాపూర్ సమీపంలోని ఎస్బీ ఆర్గానిక్స్ కంపెనీలో జరిగిన ప్రమాదంపై CM Revanth Reddy సమీక్షించారు. రియాక్టర్ పేలడంతో మంటలు చెలరేగినట్లు వారు సీఎం రేవంత్ కు వివరించారు. ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్య సహాయం అందించాలని జిల్లా అధికారులు సీఎం రేవంత్ సూచించారు. ఘటనపై రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు.
బ్యాచ్.
చనిపోయిన కార్మికులకు కోటి రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేసింది సిఐటియు. మృతి చెందిన కుటుంబాలను ఆదుకోవాలని కోరారు సిఐటియు నేత రాజయ్య. యాజమాన్యం నిర్లక్ష్యంగానే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపించారు.
ప్రభుత్వము కానీ పరిశ్రమ యాజమాన్యంగా తక్షణమే చనిపోయిన కార్మికులకు సంబంధించిన తక్షణమే ఆదుకోవాలి, ఎస్సీ ప్రకటించాలని సిఐటి సంగారెడ్డి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. ఒక్కొక్క కార్మికులు చనిపోయిన కార్మికులకి కోటి రూపాయలు పరిశ్రమ యాజమాన్యం చెల్లించాలని, గాయపడిన కార్మికులందరూ కూడా కార్మికులందరూ మంచిగా అయ్యేంత వరకు కూడా వైద్య ఖర్చులు యాజమాన్యమే భరించాలని సిఐటి డిమాండ్ చేస్తున్నది. ప్రమా ప్రమాదం జరగడానికి కారణం ఇలా పరిశ్రమ యాజమాన్యము నిర్లక్ష్యం ఫలితంగానే ప్రమాదం జరిగింది.